హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. మినప వడియాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొంచెం జీలకర్ర, పోపు సామాన్లు వేసుకుందామండి. కొద్దిగా మసాలా పొడి. ఈ కర్రీ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. ఈ కర్రీ వట్టిగా కూడా మనం తిని వచ్చండి, రైస్తోనే కాకుండా రైస్లోకి బాగుంటుంది. మనం సరదాగా తినాలనుకుంటే మినప వడియాలు కదండి, చాలా బాగుంటాయి. మనం ఖాళీగా తినేవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని చేసుకోండి. మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు వస్తాయి, మనం ఏ పేస్ట్ వేయవసరం లేదు. అప్పుడు ఉల్లి పేస్ట్ కానీ టమోటా పేస్ట్ కానీ వేయవసరం లేదండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చాలా సింపుల్, చాలా రుచిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం వడియాలు వేయించడానికి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కిందండి. వడియాలు వేసుకొని లైట్గా వేయించుకుందామండి. లైట్గా వేయించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుందండి. జస్ట్ ఒక 10-15 సెకండ్లు వేగితే సరిపోతుంది. వేగిపోయండి. వేగిన తర్వాత మనం వడియాలు తీసుకుందామండి. తీసుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. మనం వండే కూరను బట్టి ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు లేదా కొత్తిమీర అయినా వేసుకోండి, మీ ఇష్టం. వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. మనం చిన్న ముక్కలు కోసాం కదండి, చాలా బాగుంటుందండి తినేటప్పుడు, మనం కలుపుకునేటప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. మనకి చూడటానికి కూడా బాగుంటుంది కూర. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయండి. రుచికి సరిపడా ఉప్పు. ఎప్పుడు కూడా ఉప్పు కారం ఒకేసారి వేసుకోకండి, టేస్ట్ చూసి వేసుకోండి. ఎక్కువైపోతే మళ్ళీ తీయలేం కదండి. చిటికెడు పసుపు వేసుకొని టమోటా ముక్కలు వేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకొని కలుపుకుందామండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ పూర్వం రోజుల్లో ఎక్కువగా పల్లెటూరులో చేసేవారండి. మా అమ్మమ్మ గారు, నాయనమ్మ గారు అందరూ చేసేవారండి ఈ కర్రీ. వర్షాల టైంలో అది ఒడియాలు పెట్టుకొని ఇంట్లోని బయటికి వెళ్ళలేని పరిస్థితిలోని ఈ కర్రీ చేసుకునేవారండి. చాలా బాగుంటుందండి. మినపప్పు కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్.
మా చెట్టు టమాటాలు, మా చెట్టు కరివేపాకునండి. ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసుకున్నామండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం వడియాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయాయండి. మనం వడియాలు వేసుకుందామండి. వడియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటాలు మగ్గిపోయాయండి. మనం ఇప్పుడు వడియాలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుందామండి. కొంచెం వేసుకోండి, చాలకపోతే అప్పుడు మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందామండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మినప వడియాలు మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయండి. ఇది వరకు రోజుల్లో అయితే మేము ఇంట్లో పెట్టుకునేవాళ్ళం. ఇప్పటికే మేము ఇంట్లోనే పెట్టుకుంటామండి, బయట కొనమండి. మీకు ఇంట్లో పెట్టుకోలేని వాళ్ళు బయట దొరుకుతున్నాయి కాబట్టి ఈ కర్రీ చేసుకొని చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చుతుందండి. ఈ మినపవడియాలు తింటుంటే మనకి ఏదో వడలు తిన్న ఫీలింగ్ వస్తుందండి. మినపప్పు కదండి, చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సిమ్లో పెట్టి ఉడికించుకోండి.
ఫ్రెండ్స్, మినప వడియాలు టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, నా వీడియో లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే మినప వడియాలు టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం మసాలా పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకే అండి, thank you.